పిలిచితే పలికే దైవం, పిలిచితే పలికే దైవం మా షిరిడి సాయినాథుడు, షిరిడి సాయినాథుడు. పలికే దైవం మా పలికే దైవం, పలికే దైవం మా పలికే దైవం.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ శుభ గురువారం. ప్రతి గురువారం మనం వింటున్న ప్రత్యేకమైన కార్యక్రమం పలికేదైవం. శ్రీమతి సావిత్రిబాయి రఘునాథ్ టెండూల్కర్ గారు రాసిన మరాఠీ భజనమాలను తెలుగులో మనం వింటున్నాము. ఈరోజు మరొక ఐదు భక్తిమాలల యొక్క తెలుగు అనువాదాన్ని వినిపిస్తున్నాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. సదా గురునామస్మరణ మనల్ని పవిత్రులుగా చేయును. సంసార సాగరంలో కష్టాలొచ్చిన నీ నామస్మరణే మాకు విశ్రాంతినిచ్చును కదా. బంధువులు మిత్రులు ఎవరు కూడా మనకి పనికి రాకపోయినా ఎప్పుడు కూడా నీవే మాకు అండగదా. మనస్సులో దృఢంగా నమ్మితే గనక గురునామమే మన కష్టాల్ని తీర్చును కదా. అందుకే అనన్యభావంతో అనగా నీవే తప్ప ఇహపరం బెరుగా అని సర్వస్వ శరణాగతి చేసి ప్రేమతో సాయికి నమస్కరించు. ఆయనే నీ మంచి చెడులు చూసుకుంటాడు. ఓ మనసా, గతించిన సమయం మరలరాదు, ఇది నిశ్చయంగా తెలుసుకో. మనఃపూర్వకంగా సాయినామం జపించు, దాంతో నిండైన మనశ్శాంతిని పొందు. జీవుడు ఆనందంలో రమిస్తుంటే ఓ మనసా, నీవెందుకు దొంగలా బందీలా ఉన్నావు? నేను చెప్పేదేమంటే ఓ మనసా, బాబాని ధ్యానించు, ప్రేమపూర్వకంగా ఆయన్ని ఆహ్వానించు. మృష్టాన్న భోజనం హాని కలిగించును జీవునికి. అందుకే సాత్వికాహారం తీసుకో, దానివల్ల సుఖం దొరుకుతుంది. బియ్యం, పప్పు, ఆకుకూర ఇవే సాత్విక భోజన పదార్థాలు. చాలామంది దీనినే భుజిస్తారు. సరళమైన పలుకులతో హరిని స్మరించు, అదే నీవు అనంతునికి చేసే సేవ.
గురువు యొక్క రూపం ఎంత అమాయకంగా ఉంటుందో కదా. గురువు కంటే ఇతరులైన శ్రేష్ఠులు ఎవరు నాకు కానరాలేదు. మాటమాటికి పాటలు పాడుతూ భగవచ్చరణాలను పూజించు సద్గురువే మన తల్లి తండ్రి. అతడే మనల్ని నడిపించేవాడు, మన రక్షకుడు. అందుకే అతని స్మరణ, చింతన అంటే ఆలోచన చెయ్యి, నీకు సుఖం లభింపగలదు. దేవా, నాకు నిరంతరం నీ కీర్తన చేసే భాగ్యం ప్రసాదించు. పరిశ్రమ చేసేవాని ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తే సోమరిని లక్ష్మీదేవి అక్క జ్యేష్ఠాదేవి పెళ్లాడుతుంది. అనగా దరిద్ర దేవత గురువనే గోవిందుడు లేక ఎవరైనా తరించినారా లోకంలో? ఓ మనసా, భక్తి, ముక్తి, యుక్తి, శాంతి మొదలగునవి నాకు అందకుండా చేయకే. ఓ భక్తులారా, సదా రామకృష్ణ, హరి, ముకుంద, మురారి అని పరబ్రహ్మను ధ్యానిస్తూనే ఉండండి. గురువుని నీ సొంతం చేసుకో, అప్పుడే మరల పుట్టుక చావులుండవు. మాయా అనే ఆవిడ ఈ ప్రపంచ వ్యాపారాన్ని నడుపుతోంది. నాది అనకు పదే పదే. నాది అనేది అబద్ధపు ప్రపంచం కదా. పుట్టుక చావులనేవి ఏమిటో ఎవరు కనిపెట్టలేకపోయారు. గురుచరణాలను సేవించు, అవే నీకు ముక్తి మార్గాన్ని చూపుతాయి. సద్గురువు నిన్ను దండించినా సరే ముక్తికై ఆయన చేయి వదలకు, ఆయనపై నమ్మకం ఉంచు. ఓ పిన్నలారా, పెద్దలారా, అందరూ వినండి, మనల్ని ఉద్ధరించేవాడు సాయి మాత్రమే. మనం ప్రతిరోజు ఆ సాయినాథుని ఏ రకంగా అయితే మనం ప్రార్థిస్తామో అదేవిధంగా ఆవిడ అద్భుతంగా మరాఠీ భాషలో రాస్తే మనకి ఈ తెలుగు అనువాదంలో చాలా చక్కగా అర్థమైనట్లుగా మనం వినగలుగుతున్నాము. విన్నారు కదా, వెంటనే ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ గురువారం మరికొన్ని భక్తిమాలల యొక్క తెలుగు అనువాదాన్ని విందాం. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.